Hi friends, welcome to our channel. Myself Thirupathi Aguda, health and business coach. ఈ రోజు ఈ వీడియో ద్వారా wheight management గురించి తెలుసుకోబోతున్నాం. ఒక వ్యక్తి తన ఎత్తుకు తగినంతగా కాకుండా, తన వయసుకు తగినంతగా కాకుండా ఎక్కువగా బరువు కలిగి ఉండడాన్ని ఊబకాయం, obesity గా పరిగణిస్తుంటాము. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇస్తున్నటువంటి నివేదిక ప్రకారం చూసినట్లయితే ప్రపంచ జనాభాలో ముప్పై తొమ్మిది శాతం ఈ ఊబకాయం సమస్యతో, obesity సమస్యతో బాధపడుతున్నారు. అదేవిధంగా మన భారతీయుల్లో కనుక చూసినట్లయితే నేషనల్ ఫ్యామిలీ health సర్వే ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూసినట్లయితే ఇరవై నాలుగు శాతం స్త్రీలలో, ఇరవై మూడు శాతం పురుషుల్లో ఈ ఊబకాయం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారని చెప్పి ఈ నివేదిక ద్వారా మనకి తెలుస్తుంది. ఈ ఊబకాయం సమస్య రావడానికి గల కారణాలను కనుక మనం అన్వేషించినట్లయితే genetical problems, environmental problems, life style factors, స్త్రీలలో చూసుకున్నట్లయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సో ఇలాంటి కారణాల వల్ల ఈ ఊబకాయం సమస్య పెరిగిపోవడానికి అవకాశం ఉంది. జెనెటికల్ ఫ్యాక్టర్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క తల్లిదండ్రుల వల్ల కానీ, వాళ్ళ యొక్క తాత ముత్తాతల వల్ల కానీ, వాళ్ళ ముందు తరాల వాళ్ళు ఎవరైతే ఈ ఎక్కువగా బరువు కలిగి ఉన్నారో, ఎక్కువగా obesity తో కలిగి ఉన్నారో తర్వాత తరాల వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎక్కువగా బరువు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ లో మనం చూసుకున్నట్లయితే సొసైటీలో ఉన్నటువంటి మార్పుల వల్ల కావచ్చు, వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వల్ల కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశం వల్ల కావచ్చు, వాళ్ళు ఎక్కువగా బరువు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా స్త్రీలలో హైపోథైరాయిడిజం ఎవరైతే కలిగి ఉన్నారో సో వాళ్ళలో ఈ ఎక్సెస్ ఫ్యాట్ ఎక్కువగా బరువు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్, ముఖ్యంగా లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ లో మనం చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క జీవన విధానంలో వాళ్ళు తీసుకునేటువంటి ఆహార పదార్థాలలో పోషక పదార్థాలు ఎక్కువగా తీసుకోకపోవడం, proteins, vitamins, minerals, antioxidant ఇలాంటి పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఎవరైతే తీసుకోవడం లేదో సో వాళ్ళలో ఎక్కువగా బరువు పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, శీతల పానీయాలు కానీ ఎవరైతే ఎక్కువగా తీసుకుంటున్నారో, చక్కెరతో తయారు చేసినటువంటి పదార్థాలు ఎక్కువగా ఎవరైతే తీసుకుంటున్నారో, పాల ఉత్పత్తులు ఎవరైతే ఎక్కువగా తీసుకుంటున్నారో సో దీని వల్ల వచ్చేటువంటి ఎక్కువ క్యాలరీస్ ని ఎవరైతే బర్న్ చేయడం లేదో, ఎవరైతే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ తో ఉన్నారో, అంటే జాగింగ్ కానీ, వాకింగ్ కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ, అవుట్డోర్ గేమ్స్ కానీ ఇలాంటి ఎవరైతే చేయడం లేదో సో వాళ్ళలో కూడా ఎక్కువగా ఈ obesity, ఎక్కువగా ఈ బరువు పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది.
obesity యొక్క కాంప్లికేషన్స్ ని కనుక మనం చూసుకున్నట్లయితే చాలా రకాల డేంజరస్ కాంప్లికేషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ ఇంతకు ముందు మీ వంశంలో ఎవరికి కూడా డయాబెటీస్ లేదు, అయినప్పటికీ కూడా మీరు డయాబెటీస్ బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. వెరీ డేంజరస్ ఫ్యాక్టర్ మనం చూసినట్లయితే heart diseases, cardiovascular diseases వచ్చేదానికి అవకాశం ఉంది. మీ బ్లడ్ ప్రెషర్ పెరగడానికి అవకాశం ఉంది. మీకు హార్ట్ stroke రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఎక్సెస్ ఫ్యాట్, ఎక్కువగా obesity ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫ్యూచర్ లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీల్లో కనుక చూసుకున్నట్లయితే రొమ్ము క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అత్యధికంగా అందరు వ్యక్తులలో వచ్చేటువంటి క్యాన్సర్ చూసినట్లయితే వాళ్ళ యొక్క పెద్ద పేగులలో, వాళ్ళ యొక్క జీర్ణాశయంలో కోలోన్ క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా మూత్రపిండాలలో క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే ఎక్కువగా obesity సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి రకరకాల క్యాన్సర్ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. wheight management గురించి IMC ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. బరువు తగ్గాలనుకున్నా, బరువు పెరగాలనుకున్నా ఈ ప్రొడక్ట్ ని మనం వాడుకోవచ్చు. IMC ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ స్వదేశీ కంపెనీ, ప్రపంచ ఆరోగ్య సంస్థతే సర్టిఫికెట్ పొందినటువంటి కంపెనీ, పద్దెనిమిది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీ ఒక hundred percent vega, hundred percent vegetarian protein diet product ని మన ముందుకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రోటీన్ డైట్ పౌడర్ ఏదైతే ఉందో బరువు పెరగాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, సాయంత్రం డిన్నర్ చేసిన తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో మీరు మిక్స్ చేసుకొని ఉపయోగించుకున్నట్లయితే మీరు బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే బరువు తగ్గాలి అనుకుంటున్నారో ఉదయం బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేసి మీరు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో ఈ ప్యాకెట్ ని మీరు అందులో మిక్స్ చేసుకొని షేక్ చేసుకొని ఉపయోగించుకున్నట్లయితే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ లో ఎనిమిది కిలోల నుంచి పదిహేను కిలోల వరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా ఉదయంతో పాటు సాయంత్రం మీరు డిన్నర్ ని స్కిప్ చేసి సిక్స్ టు సెవెన్ మధ్యలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో మీరు దీన్ని మిక్స్ చేసుకొని షేక్ చేసుకొని ఉపయోగించుకున్నట్లయితే మీరు బరువు మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ లో ఎనిమిది కిలోల నుంచి పదిహేను కిలోల వరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ప్రోటీన్ డైట్ పౌడర్ ఏదైతే ఉందో ఇది hundred percent vega vegetarian product. ఎందుకనంటే సోయా గింజల నుంచి తీసుకున్నటువంటి ప్రోటీన్ తో దీన్ని తయారు చేయడం జరిగింది. ఇందులో ప్రోటీన్ తో పాటు విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, అత్యధికమైనటువంటి మనిషికి కావాల్సినటువంటి పోషకాహారాలు అన్ని కూడా ఇందులో కలిపి తయారు చేయడం జరిగింది. సో దీన్ని మనం wheight management లో బరువు తగ్గడానికి, బరువు పెరగడానికి రెండింటికి దీన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Signing off, Thirupathi Aguda.